Hello friends, welcome back to our channel. మాల్దీవులకు భారత్ హెచ్చరికలు పంపించింది. అలా చేస్తే ఆర్థికంగా నష్టపోతారని, స్థిరత్వం కోల్పోయి సమస్యల్లో చిక్కుకుంటారని వార్నింగ్ ఇచ్చింది. చైనా, తుర్కియో దేశాలతో మాల్దీవులు స్వేచ్ఛ వాణిజ్య, ప్రాధాన్యత వాణిజ్య ఒప్పందాలు చేసుకుంది. ఇలాంటి దేశాలతో ఆ తరహా ఒప్పందాలు చేసుకోవద్దని మాల్దీవులకు భారత్ జాగ్రత్తలు చెప్పింది. ఇలాంటి ఒప్పందాలు కుదుర్చుకోవడం వల్ల గణనీయంగా ఆదాయం కోల్పోతుందని, దీర్ఘకాలిక ఆర్థిక స్థిరత్వం ప్రభావం చూపుతుందని వివరించింది. అలాగే భారత్ తన సొంత విధానాలను రూపొందించే సమయంలో ఈ ఒప్పందాలను పరిగణలోకి తీసుకుంటుందని స్పష్టం చేసింది. ఏళ్ల క్రితం మాల్దీవుల అధ్యక్షుడు మొహమ్మద్ ముయిజ్జు భారత్కు వచ్చిన సంగతి తెలిసిందే. భారతదేశానికి వ్యతిరేకంగా ప్రచారం చేసి ఆ తర్వాత తత్వం బోధపడి భారత్కు వచ్చి సాయం కోరారు మాల్దీవుల దేశాధ్యక్షుడు ముయిజ్జు. ఈ పర్యటనలో భాగంగా $400 బిలియన్ ద్వైపాక్షిక కరెన్సీ స్వాప్ ఒప్పందంతో పాటు 30 బిలియన్ ఇండియన్ కరెన్సీ ఇచ్చి సాయం చేసినందుకు భారత్కు కృతజ్ఞతలు తెలిపారు. నాడు ముయిజ్జుకు ఆతిథ్యం ఇచ్చిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభివృద్ధి భాగస్వామ్యాన్ని ద్వైపాక్షిక సంబంధాలకు ముఖ్యమైన పిల్లర్గా అభివర్ణించారు. మాల్దీవుల ప్రజల అవసరాలకు ప్రాధాన్యత ఇస్తామని ప్రతిజ్ఞ చేశారు. మాల్దీవులు ఎదుర్కొంటున్న ఆర్థిక సంక్షోభం విషయంలో ఎప్పటికప్పుడు అక్కడి అధికారులతో చర్చిస్తున్నామని విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ తెలిపారు. అయితే మాల్దీవులు చైనా, తుర్కియాతో చేసుకున్న వాణిజ్య ఒప్పందాలు ఆ దేశ ఆదాయానికి గణనీయంగా తగ్గిస్తాయని, ఆ ప్రభావం దీర్ఘకాలికంగా ఆర్థిక స్థిరత్వంపై పడుతుందని చెప్పారు. ఈ ఒప్పందాలను భారతదేశ విధానాల రూపకల్పనలో పరిగణలోకి తీసుకుంటామని తెలిపారు. మాల్దీవులు 2018లో చైనాతో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందంపై సంతకం చేసింది. అయితే ఈ ఏడాది జనవరి 1వ తేదీ నుంచి ఆ ఒప్పందాలను అమల్లోకి తీసుకువచ్చింది. అలాగే గత సంవత్సరం నవంబర్లో తుర్కియాతో కూడా ఇలాంటి ఒప్పందమే చేసుకుంది మాల్దీవులు. ఈ విషయం తెలుసుకున్న భారత్ వాటి వల్ల కలిగే నష్టాల గురించి వివరించింది. చూడాలి మరి మాల్దీవులు ఇప్పుడు ఏం చేయబోతుంది అనేది. ఇదిలా ఉంటే షేక్ హసీనా పదవి నుంచి దిగిపోయిన తర్వాత మహమ్మద్ యూనుస్ నేతృత్వంలోని బంగ్లాదేశ్ అతి చేస్తోంది. ముఖ్యంగా తన స్థాయి ఏంటో మర్చిపోయి భారత్కు వార్నింగ్ ఇస్తోంది. అక్కడి జమాతే ఇస్లామీ, అన్సరుల్లా బంగ్లా టీం వంటి మతోన్మాద తీవ్రవాద సంస్థలు భారతదేశాన్ని బెదిరించేలా ప్రకటనలు చేస్తున్నాయి. ఇదిలా ఉంటే ఆ దేశం క్రమక్రమంగా పాకిస్తాన్తో సంబంధాలను పెంచుకుంటూ భారత వ్యతిరేక వైఖరిని అవలంబిస్తోంది. రానున్న రోజుల్లో ఇస్లామిక్ రిపబ్లిక్గా మారేందుకు సిద్ధమవుతోంది. సరిహద్దు భద్రతా దళం బోర్డర్ గార్డ్ బంగ్లాదేశ్ నిబంధనలను ఉల్లంఘించి అక్రమంగా నిర్మిస్తున్న బంకర్ని మన బోర్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అడ్డుకుంది. ఇటీవలి వారాల్లో మేక్లిగంజ్, కూచ్ బెహారాలోని సరిహద్దు సమీపంలో బంగ్లాదేశ్ నిర్మాణాలను పెంచింది. బోర్డర్ గార్డ్ బంగ్లాదేశ్ దహర్గామ్ అంగార్పోతా ప్రాంతంలో సెంట్రీ పోస్ట్ బంకర్ నిర్మించడానికి ప్రయత్నించింది. బీఎస్ఎఫ్ అభ్యంతరం వ్యక్తం చేయడంతో నిర్మాణం ఆగిపోయింది. ఫుల్కదబరి మేక్లిగంజ్లో నిషేధిత జోన్లో ఒక అక్రమ ఇల్లు కూడా నిర్మిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.